హాయ్, మీరు చూస్తున్నారు R.R. Kavali real estate. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you. Hi friends, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఏరియా అరటితోట. అరటి తోటలో మనకి తూర్పు ఫేసింగ్ దక్షిణం నడకతో ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చింది. ఆ ఇంటి వివరాలు నేను ఈ వీడియోలో మొత్తం చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కావలి టౌన్లో ఇల్లు కోసం కానీ ఫ్లాట్ కోసం కానీ ఎవరైనా చూస్తున్నట్లయితే వాళ్ళకి మా R.R. Kavali real ఎస్టేట్ని మీరు రిఫర్ చేయండి. అలాగే మీకు కావలి టౌన్లో 10 లక్షల నుంచి ఎంతకైనా ఓపెన్ ప్లాట్స్ కానీ, 40 లక్షల నుంచి ఎంతకైనా ఇల్లులు కానీ మా దగ్గర అవైలబుల్లో ఉన్నవి. మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేసి మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు. మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాం. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఇది 16 అంకణాల ఇల్లు, 14 అంకణాలు కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది మనకు తూర్పు ఫేసింగ్తో ఉంటుంది, దక్షిణం నడక చూస్తున్నారు కదా, ఇల్లు అయితే తూర్పుకుంది, మనం రోడ్డు అయితే దక్షిణం ఉంటుంది. అలాగే ఈ స్థలం కొలతలు 36 అడుగులు వెడల్పు, 32 అడుగులు లోతు. ఇది ఇల్లు అయితే ప్రైమ్ ఏరియాలో ఉంది, చాలా మంచి ఏరియా ఇది. ఇక్కడ చూస్తున్నారు కదా బోర్ కూడా, ఇక్కడ వాటర్ కూడా మనకి చాలా మంచి వాటర్ ఉంటాయి ఈ ఏరియాలో. ఇది టౌన్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. మన కూరగాయల మార్కెట్ నుంచి స్ట్రైట్గా వెళ్తే ఇల్లు అయితే వస్తుంది. ఇది మొత్తం ఒక 5 minutes walkable డిస్టెన్స్లో ఉంటుంది మెయిన్ రోడ్డుకి. అలాగే శివాలయం దగ్గర నుంచి కూడా ఒక 5 minutes walkable డిస్టెన్స్లో ఉంటుంది. ఇది సింహద్వారం మనకి తూర్పు వైపుకు ఉంటుంది. సింహద్వారాన్ని మొత్తం టేక్తో తయారు చేయించారు. వర్క్ కూడా చాలా నీట్గా ఉంది, కనిపిస్తుంది కదా ఫినిషింగ్ కానీ వర్క్ కానీ చాలా మంచిగా చేశారు. ఒక్కసారి లోపలికి వెళ్ళి ఇల్లు మొత్తం చూద్దాము. వర్క్లు అయితే ఎక్కడ రాజీ పడకుండా చాలా నీట్గా చేశారు వర్క్. చూస్తున్నారు కదా, ఈ మధ్య కాలంలో మనం కావలి టౌన్లో ఇట్లా బిల్డర్ కట్టి అమ్మే ఇళ్లలో ఎక్కడైనా సరే టైల్స్ చూస్తాము. వీళ్ళైతే మార్బల్స్ వేయించారు. ఇది టీవీ కబోర్డ్ అండి, మనకి చాలా గ్రాండ్గా చేయించారు. వర్క్లు ఎక్కడ రాజీ లేకుండా మంచిగా చేయించారు. మొత్తం టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. సీలింగ్ అయిపోయింది. కింద మొత్తం మార్బల్స్ వేసారు. కిచెన్లో అయితే టోటల్గా కబోర్డ్స్ అయిపోయింది. లోపల బెడ్రూమ్ కబోర్డ్స్ కానీ మొత్తం టోటల్గా మొత్తం అయిపోయింది. ఇంకా వర్క్ ఏం లేదు. ఇందులో మనం తీసుకుంటే గుమ్మడికాయ కొట్టుకొని జాయిన్ అవ్వచ్చు. దీని మీద లోన్ అయితే అవైలబుల్ ఉంది మనకి. ఇది కావాలి ఎవరైనా అనుకుంటే లోన్ కూడా వాళ్ళే చేయించి ఇస్తారు. ఇది మొత్తం దీని కాస్ట్ అయితే 55 లక్షలు చెప్తున్నారు. ఎవరికైనా నచ్చితే మీరు డైరెక్ట్ వచ్చి ఓనర్తోనే కూర్చోబెట్టి మాట్లాడిస్తాము. మేము మధ్యలో ఓన్లీ మీడియేషనే చేస్తాము, మేము ఎటువంటి మార్జిన్లు పెట్టము. R.R. Kavali real estate అంటే ట్రస్ట్ అండ్ క్వాలిటీ అండి. మేము ఏదైతే చెప్తామో అదే చేస్తాము, చాలా జెన్యున్గా ఉంటాము. మీరు మాతో ఒక్కసారి జర్నీ చేశారంటే ఆ విషయం మీకు అర్థమైద్ది. అలాగే మా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఇల్లు కోసం చూస్తున్న వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళకి షేర్ చేయండి. మీరు కూడా ఓన్లీ చూడకుండా ఛానల్ లైక్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. ఎందుకంటే కావలి టౌన్లో అన్ని ఏరియాల్లో హౌస్లు ఎక్కడెక్కడ ఉన్నా సరే మేము వీడియోలు చేసి మా ఛానల్ అప్లోడ్ చేస్తుంటాము. మీరు బెల్ ఐకాన్ కానీ యాక్టివేట్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఫస్ట్ టైం మేము పెట్టినప్పుడే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, మొత్తం వర్క్ అయితే టోటల్ కంప్లీట్ అయిపోయింది. ఇది కిచెన్లో కబోర్డ్స్ అన్నీ అయిపోయినాయి. మనకి గ్రానైట్ చూడండి, చాలా నీట్గా వర్క్ అయితే గ్రానైట్ వర్క్ నీట్గా చేశారు, ఎక్కడ రాజీ లేకుండా వర్క్ చేశారు. దీనికి ఒక తూర్పు వైపు సింహద్వారం, మనం నడకైతే దక్షిణం ఉంటుంది. రోడ్డు చిన్న రోడ్డు అండి, మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత డిసప్పాయింట్ అవ్వద్దు. రోడ్డు అయితే ఇది 12 అడుగుల రోడ్డే ఉంటుంది, అది ఒకసారి గమనించగలరు. అలాగే కొంతమంది మిత్రులు ప్రాపర్టీలు చూసి కొన్న తర్వాత మమ్మల్ని సలహాలు అడుగుతున్నారండి. మీరు కొన్న తర్వాత సలహాలు అడిగితే అక్కడ ఏమైనా మైనస్లు ఉన్నా మేము చెప్పలేము, ఎందుకంటే మీరు ఆల్రెడీ కొనేసి ఉంటారు, మిమ్మల్ని డిసప్పాయింట్ చేయలేము. మీరు ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకున్నప్పుడు ముందే మమ్మల్ని సలహాలు అడగండి. మీరు ఎక్కడ కొన్నా, ఏ ఏరియాలో కొన్నా మాకు నో ప్రాబ్లం, మాకు తెలిసింది మేము జెన్యున్గా చెప్తాము. ఆడున్న ప్లస్లు మైనస్లు, మీరు అక్కడ కొంటే మీకు ఫ్యూచర్లో రేటు పెరుగుతుందా పెరగదా, అక్కడ కొంటే కాగితాలు బాగుంటాయా బాగోవా, డాక్యుమెంట్స్ ఎలా ఉన్నాయి అనేది అవన్నీ కొన్న తర్వాత వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు. దయచేసి ఎవరైనా సరే మమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఏదన్నా అడగాలనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని ముందే అడగండి. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీతో మేము షేర్ చేసుకుంటాము. మీరు కావలి టౌన్లో ఎక్కడైనా సరే ఇల్లు కొనాలన్నా స్థలం కొనాలన్నా మా ఆర్ఆర్ కావలిని సంప్రదించండి. మేము మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాము. మీకు మంచి ప్రాపర్టీలు చూపిస్తాము, క్లియర్ డాక్యుమెంట్స్ ఉండేవి, మీకు అన్నీ బాగున్నాయి అయితేనే మేము చెప్తాము. ఎందుకంటే ముందే మేము వెరిఫికేషన్ కొంత చేసుకొని ఉంటాము. మీరు చూసిన తర్వాత మీకు నచ్చితే డైరెక్ట్గా ఓనర్తో కూర్చోబెట్టి మాట్లాడిస్తాము. మీరే ఓనర్తో రేటు మాట్లాడుకోవచ్చు, మీరే ఫైనల్ చేసుకోవచ్చు. మేము జస్ట్ ఓనర్ని పరిచయం చేస్తాము, కూర్చోబెడతాము. అలాగే స్క్రీన్ కనిపిస్తున్న మా నంబర్కి కాల్ చేయండి మీకు ఏదైనా డౌట్ ఉంటే. Thank you.